హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ kattakarthik. November 5వ తారీఖు వచ్చింది. నవంబర్ 9వ తారీఖు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారం బంద్ కాబోతా ఉంది. అంటే ప్రచారానికి ఇంకా 4 రోజులు మాత్రమే సమయం ఉంది. నవంబర్ 11వ తారీఖు పోలింగ్ జరగబోతా ఉంది. అభ్యర్థులంతా కూడా తమ అదృష్టాన్ని పరిశీలించుకోబోతున్నారు. చివరి 3 రోజులు చాలా ఇంపార్టెంట్ కాబోతా ఉంది. చివరి 3 రోజులు ఏం జరిగిద్ది? పోల్ మేనేజ్మెంట్ జరిగిద్ది. ఈ ప్రచారం అంతా ఒక ఎత్తు, పోల్ మేనేజ్మెంట్ చాలా ఇంకొక ఎత్తు. అయితే ఈ ఎలక్షన్ నవీన్ యాదవ్కి చాలా ఇంపార్టెంట్. అంటే అందరికీ ఇంపార్టెంట్, నవీన్ యాదవ్కి ఎందుకు ఇంపార్టెంటో ఈ వీడియోలో మనం చెప్పుకుందాం. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు? నవీన్ యాదవ్ ఈ ఎన్నికల్లో గనక గెలవకపోతే రాబోయే కాలంలో ఎమ్మెల్యే కాలేడు, జీవితంలో అసలు ఎమ్మెల్యే కాలేడు. ఇది చాలామంది మాట్లాడుకుంటున్న మాట. చాలామంది ఏముంది మన ఆలోచన కూడా. ఎందుకు మన ఆలోచన అనేది మీతో నేను షేర్ చేసుకుంటున్నానంటే, ఇప్పుడు నవీన్ యాదవ్ అధికార పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. నవీన్ యాదవ్ కోసం మంత్రులంతా డివిజన్ వైజ్గా పనిచేస్తున్నారు. ఇక్కడ సామాజిక వర్గాల వారీగా పనిచేస్తున్నారు. అజారుద్దీన్కి మంత్రి పదవి కేవలం మైనార్టీ ఓట్లను ఆకర్షించేదానికోసం ఇచ్చారు. అది అందరికీ తెలిసిన రాజకీయ వ్యూహమే. జూబ్లీహిల్స్లో 1,00,000 మందికి పైగా ముస్లిం మైనార్టీ ఓటర్లు ఉన్నారు. వాళ్ళని ఆకర్షించే దానికోసం ఉన్న పలానా గతంలో జూబ్లీహిల్స్ నుంచి పోటీ చేసినటువంటి అజారుద్దీన్కి ఎమ్మెల్సీ ఇచ్చినా ఎమ్మెల్సీ ఇంకా ఓకే కాలేదు, గవర్నర్ గారి దగ్గర పెండింగ్లో ఉంది, కానీ మంత్రి పదవి ఇచ్చారు. ఎందుకంటే జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మైనార్టీ ఓట్లు కాంగ్రెస్ పార్టీ వైపు రావాలని. ఎంఐఎం మద్దతు కూడా ఉంది నవీన్ యాదవ్ వైపు. అంటే ఎంఐఎం ఎవరు అధికారం ఉంటే వాళ్ళ వైపు మద్దతు ఇస్తుంది. ఈసారి కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది కాబట్టి అందులో నవీన్ యాదవ్ వాళ్ళకి చాలా క్లోజు. గతంలో ఎంఐఎం పార్టీలో పనిచేసి ఉన్నాడు, వాళ్ళ పార్టీ నుంచి పోటీ చేసి ఉన్నాడు. కాబట్టి నవీన్ యాదవ్కి మద్దతు ఇచ్చారు. పైగా తెలంగాణలో బీసీ ఉద్యమం ఒకటి ఉంది. ఇప్పుడు బీసీ అభ్యర్థిగా నవీన్ యాదవ్ ఉన్నారు. బీఆర్ఎస్ వైపు నుంచి కమ్మ అభ్యర్థి, బీజేపీ వైపు నుంచి రెడ్డి అభ్యర్థి. ఇప్పుడు ఈ ముగ్గుల్లో ఏకైక బీసీ అభ్యర్థి నవీన్ యాదవ్ మాత్రమే. రెండోది, మంత్రులు కూడా సామాజిక వర్గాల వారీగా పనిచేస్తున్నారు. కమ్మ సామాజిక వర్గం ఓట్లను ఆకర్షించడం కోసం తుమ్మల నాగేశ్వరరావు పనిచేస్తున్నారు. చాలా సీనియర్ రాజకీయ నాయకుడు ఆయన. కొంత పోల్ మేనేజ్మెంటు పొంగులేటి శ్రీనివాసరెడ్డి పనిచేస్తున్నారు, మంత్రిగా ఉన్నారు ఆయన, కీలకమైన నాయకుడు కాంగ్రెస్ పార్టీలో. బీసీ ఓట్ల కోసం పొన్నం ప్రభాకర్ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. చాలా సీనియర్ కాంగ్రెస్ నాయకుడు ఆయన, ఎన్ఎస్యూఐ నుంచి ఎదిగారు, ఆయన తెలుసు పోల్ మేనేజ్మెంట్. బీసీ ఓట్ల కోసం ఆయన ప్రయత్నం చేస్తున్నారు. వివేక్ వెంకటస్వామి ఆయన మీడియా మొత్తం కూడా నవీన్ యాదవ్ కోసం పనిచేస్తున్నారు. తెలంగాణలో పెద్ద మీడియా ఛానల్ ఆయన చేతిలో ఉంది, పెద్ద పేపర్ ఆయన చేతిలో ఉంది. వీరంతా కూడా నవీన్ యాదవ్ కోసం పనిచేస్తున్నారు. దళిత ఓట్లని వివేక్ వెంకటస్వామి ఆకర్షించగలడు. నిజంగా దళిత ఓట్ల బ్యాంకుని వివేక్ వెంకటస్వామి, బీసీ ఓట్లని పొన్నం ప్రభాకరు, నవీన్ యాదవ్ బీసీ అభ్యర్థి కాబట్టి బీసీ పోలరైజేషను, మైనార్టీ ఓట్లని ఎంఐఎం ద్వారా అజారుద్దీన్ సమీకరణాల ద్వారా తెచ్చుకోగలిగితే కాంగ్రెస్ ప్రభుత్వం మీద, పార్టీ మీద యాంటీ ఉన్నప్పటికీ కూడా, బీఆర్ఎస్ పార్టీ మీద సానుభూతి ఉన్నప్పటికీ కూడా వాటన్నిటినీ దాటుకొని నవీన్ యాదవ్ గెలవగలడు. అయితే ఇక్కడ ఒక కీలకమైన విషయం ఏంటంటే, ఈ ఎన్నికల్లో కాబట్టి ఇవన్నీ సాధ్యమవుతున్నాయి. అదే సార్వత్రిక జనరల్ ఎలక్షన్స్ అనుకోండి, కాంగ్రెస్ ప్రభుత్వం కావాలా, బీఆర్ఎస్ ప్రభుత్వం కావాలా, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండాలా, కేటీఆర్ కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలా, ఇలా జనాలు ఆలోచిస్తారు. కానీ ఇప్పుడు అలా ఆలోచించే అవకాశం లేదు. ఎందుకంటే ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికతో ప్రభుత్వాలే మారోగా.
ప్రభుత్వాలు మారే అవకాశం లేదుగా. కాబట్టి నవీన్ యాదవ్ గెలిస్తే ఇప్పుడే గెలవాలి. వచ్చే ఎన్నికల్లో అనుకోండి, కాంగ్రెస్ ప్రభుత్వం వద్దనుకుంటే గెలవడానికి స్కోప్ ఉండదు నవీన్ యాదవ్. ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత కాంగ్రెస్ క్యాండిడేట్ మీద పడింది, ఇప్పుడు పడకపోవచ్చు, కానీ అప్పుడైతే ఖచ్చితంగా పడింది. రెండోది, ఇప్పుడు పనిచేస్తున్న మంత్రులంతా అప్పుడెందుకు పనిచేస్తారు? వాళ్ళ వారి నియోజకవర్గాల్లో పోయి పనిచేసుకుంటారు. తుమ్మల నాగేశ్వరరావు ఖమ్మం పోయి పనిచేసుకుంటాడు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి పాలేరు పోయి పనిచేసుకుంటాడు, పొన్నం ప్రభాకర్ కరీంనగర్ పోయి పనిచేసుకుంటాడు, వివేక్ వెంకటస్వామి ఆయన చోటకెళ్ళి ఆయన పనిచేసుకుంటాడు. ఇలా మంత్రులు ఎవరి నియోజకవర్గాలు వాళ్ళు పనిచేసుకుంటారు, జూబ్లీహిల్స్ కోసం పనిచేయరు కదా. అందరూ అధికార పార్టీ వైపు ఉన్నప్పుడు ఎవరైనా ప్రజలు వచ్చారనుకోండి, వాళ్ళకి ఏదో పింఛన్ రాలేదు, వాళ్ళకి ఇంకేదో రాలేదు, అధికార పార్టీ వాళ్ళు ఇప్పించే అవకాశం ఉంటుంది. ఆ మంత్రులు అధికారులకు చెప్పి ఈ రోజుకి రోజు కాకపోయినా ఎలక్షన్ కూడా అయిపోగానే నీకు వచ్చేటట్టు చేస్తానని హామీ ఇచ్చి వాళ్ళని ఏదో జొజ్జర కొట్టి వాళ్ళకేదో సముదాయించే అవకాశం అధికార పార్టీ వాళ్ళకి అడ్వాంటేజ్గా ఉంటుంది. మరి ఈ అవకాశం సార్వత్రిక ఎన్నికలు అయితే ఉండదు, ఉప ఎన్నికలు కాబట్టి ఉంటుంది. రెండోది, డబ్బు పంపిణీ కావచ్చు, మద్యం పంపిణీ కావచ్చు, బయట వేరే రాజకీయ పార్టీల కంటే కూడా అధికార పార్టీకి సులువుగా పని అవుద్ది. ఎందుకంటే పోలీసులు కోఆపరేట్ చేస్తారు, కొంత అధికారులు కోఆపరేట్ చేస్తారు. ఎంత అవునున్నా కాదు, అది నిజం, బహిరంగ రహస్యం. అధికార పార్టీ కోఆపరేషన్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఏ రకంగా చూసినా క్యాలిక్యులేషన్స్ అన్నీ కలిసి వచ్చి నవీన్ యాదవ్ ఇప్పుడే కావాలి ఎమ్మెల్యే. అదే సార్వత్రిక ఎన్నికల్లో హైదరాబాద్ సీటులో కాంగ్రెస్ గెలవడం చాలా కష్టం. అదే జూబ్లీహిల్స్ లాంటి చోట కాంగ్రెస్ పార్టీ గెలవడం సార్వత్రిక ఎన్నికల్లో చాలా కష్టం. ఇప్పుడు కలిసి వచ్చే అంశాలు చాలా ఉన్నాయి. నెగిటివ్ అంశాల కంటే కూడా నెగిటివ్ అంశాలు ఏంటి? ప్రభుత్వం మీద వ్యతిరేకత, పార్టీ మీద వ్యతిరేకత, బీఆర్ఎస్ అభ్యర్థి మీద సాఫ్ట్ కార్నరు అంటే వాళ్ళ సానుభూతి, బీఆర్ఎస్ పార్టీ మీద ఉన్న సానుభూతి, నెగిటివ్నెస్ అయినప్పటికీ కూడా వీటన్నిటిని దాటుకొని గెలవగలిగేటువంటి అవకాశాలు ఇప్పుడు మాత్రమే ఉన్నాయి. నవీన్ యాదవ్ ఇప్పటికో 3 సార్లు నిలబడ్డట్టున్నారు. ఇండిపెండెంట్గా నిలబడ్డారు, ఎంఐఎం పార్టీ నిలబడ్డారు, మంచి ఓటింగ్ వచ్చింది, కాదు అనేది లేదు. సో ఇండిపెండెంట్గా తనకంటూ ఒక మార్క్ ఉంది. యూసఫ్ కూడా బస్తీలో కావచ్చు, రేమంత్ నగర్లో కావచ్చు, తనకంటూ ఒక పేరు ఉంది. ఆ పేరుని ఓటుగా మార్చుకొని అధికార పార్టీ జెండాను కూడా ఉపయోగించుకొని ఓటుగా మార్చుకొని ఎమ్మెల్యే కాగలిగేది ఇప్పుడే. అందులో మన బస్తీని మనం గెలిపించుకోవాలి, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అనేటువంటిది ఉంది. కాబట్టి నవీన్ యాదవ్ గెలిస్తే ఇప్పుడు ఎమ్మెల్యేగా గెలవాలి. లేదు ఇన్ని అడ్వాంటేజ్లు ఉండి కూడా గెలవకపోతే ఇక గెలవటానికి స్కోప్ ఉండకపోవచ్చు. ఒకవేళ వచ్చే ఎన్నికల్లో మళ్ళీ పార్టీ మారి వేరే పార్టీ నుంచి పోటీ చేస్తే, అప్పుడు ఆ పార్టీ టికెట్ ఇస్తే ఆ పార్టీ వైపు అవకాశాలు కనపడితే అప్పుడు చెప్పలేం. కానీ ఇదే పార్టీ నుంచి ఇదే పరిస్థితుల్లో కనుక వచ్చే ఎన్నికల్లో పోటీ చేస్తే ఉప ఎన్నికల్లోనే గెలవటం సాధ్యం కాకపోతే గెలవటానికి స్కోప్ తక్కువ. అందుకని ఇప్పుడు గెలవాల్సిందే. మరి నవీన్ యాదవ్ గెలుస్తాడా లేదా అంటే రియాలిటీ ఏంటంటే Congress party minus, Naveen Yadav plus. ఆ పార్టీ వైపు నుంచి చూసినప్పుడు, బీఆర్ఎస్ పార్టీ వైపు నుంచి చూసినప్పుడు బీఆర్ఎస్ పార్టీ ప్లస్, క్యాండిడేట్ కొంత మైనస్ మాగంటి సునీత గారు. మరి చూడాలి నవీన్ యాదవ్ ఏ మేరకు గెలుస్తాడు అనేటువంటిది. కానీ తీవ్రమైన ప్రయత్నం చేస్తున్నారు, తీవ్రమైన ప్రయత్నం చేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి మధ్య ఒక 10% గ్యాప్ ఉంది అనేది నా వ్యక్తిగత అంచనా. ఆ 10% గ్యాప్ను కనుక నవీన్ యాదవ్ పోల్ మేనేజ్మెంట్ ద్వారా అధిగమించగలిగితే, అధికార పార్టీ వైపు నుంచి అభ్యర్థిగా ఉన్నాడు కాబట్టి ఇది ఖచ్చితంగా. ఇంకోటి ఏంటంటే కమ్మ సంఘాలు కూడా మద్దతు చెప్పినాయి. కమ్మ సంఘాలు రేవంత్ రెడ్డిని కలిసి వాళ్ళు ఆంధ్ర ఓటర్స్ని బాగా ప్రభావితం చేయగలరు. వాళ్ళు వాళ్ళ ఓటుతో పాటు ఇంకో 10 ఓట్లు తీసుకురాగల కెపాసిటీ ఉంది వాళ్ళకి. కాబట్టి వాళ్ళు కమ్మ సామాజిక వర్గం అభ్యర్థి అయినటువంటి మాగంటి సునీతని కాదు అని, మాగంటి గోపీనాథ్ కుటుంబాన్ని కాదని నవీన్ యాదవ్కి సపోర్ట్ చేయడం ఖచ్చితంగా నవీన్ యాదవ్కి అడ్వాంటేజ్. మరి ఏ మేరకు గెలవగలరు అనేటువంటిది మాత్రం ఈ రాబోయేటువంటి ఈ వారం రోజుల్లో తేలబోయే అవకాశం ఉంటుంది. చూద్దాం. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.